రాజ్యాంగాన్ని అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి పరిరక్షణ కలిగించిన రోజు మన రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్ ఆమోదించిన రోజు కూడా ఇప్పుడే చాలా మంది మాట్లాడారు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సారథ్యంలో రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు సుదీర్ఘంగా ఆలోచించి రాసినటువంటి రాజ్యాంగం అది కూడా ప్రపంచంలోనే ఒక లిఖిత రాజ్యాంగంగా ఈరోజు మనం చూస్తే ఇది అమలు చేసి డెబ్బై సంవత్సరాలైన ఎన్నో సవాళ్లు వచ్చినా ఆ సవాళ్ళన్ని అధిగమించి దేశ భవిష్యత్తుని అదే మరిగా భారతదేశ సమైక్యతను కాపాడుకుంటూ ముందు పోగలిగాం డాక్టర్ అంబేద్కర్ నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా రెండు వేల పదహైదు నుంచి రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటూ ముందుకు పోవాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిర్ణయించడం మనం రాజ్యాంగాన్ని సమర్పించిన రోజు ఈ రోజైనా మనం అందరూ కూడా జనవరి ఇరవై ఆరు నుంచి మన రాజ్యాంగాన్ని పరిరక్షించుకున్న దినోత్సవంగా మనం ముందుకు పోతూ వచ్చాం అయితే ఈ రోజు మనం దీన్ని ఒక రెండు అకేజన్ లో గుర్తు చేసుకుంటున్నాం సంవత్సర దినోత్సవం జరుపుకుంటున్నాం మొన్నటి వరకు జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే మాత్రం జరుపుకున్నాం ఎన్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రాజ్యాంగాన్ని ఆమోదించిన రోజు కూడా మనం జరుపుకోవాలని నిర్ణయించడం అనేది చాలా ముఖ్యం ఇప్పుడు అందరం కూడా మన ని కంట్రోల్ చేయాలన్నా కండిషన్ చేయాలన్నా ఏ రిలీజన్ సంబంధించి ఆ రిలీజన్ రిమైండర్ కింద చేసుకుంటూ వస్తున్నాం హిందువులు చూస్తే దేవాలయాలు పోతారు భగవద్గీతను ప్రాక్టీస్ చేస్తారు క్రిస్టియన్స్ చూస్తే చర్చిలకు పోతారు అక్కడి నుంచి ఏదైతే బైబుల్ ఉందో బైబుల్ ముస్లింస్ చూస్తే ఎక్కడ మసీద్ కెళ్ళి ప్రతి వారం కూడా మసీద్కెళ్ళి అదే సమయంలో కురాన్ ని ప్రాక్టీస్ చేస్తా ఉంటారు అలాంటిదాన్ని మనం కూడా ఆలోచించాల్సింది భారత రాజ్యాంగం అన్ని మతాలకు అన్ని ప్రాంతాలకు అందరికి కూడా ఒక పవిత్రమైన గ్రంథం ఇది ఆ స్ఫూర్తిని కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది